రమణుల గురించి వినేటప్పుడు కేవలం దాన్ని ఒక కథాంశంగా వినేటటువంటి ప్రయత్నాన్ని చెయ్యకండి మహాపురుషుల యొక్క జీవితాలు చదువుతున్నప్పుడు మహాపురుషుల యొక్క జీవితాలకు సంబంధించినటువంటి ఘట్టములను వినేటప్పుడు మీరు ఒక కొత్త కోణంలో దాన్ని వినవలసి ఉంటుంది రమణులు మహాజ్ఞాని మీరు వారి గురించి ఇప్పుడు నేను చెప్తుండగా వారి జీవితం గురించి విందురుగాని రమణుల జీవితంలో కోట్ల కోట్ల మంది జీవితాల్లో ఒక్కరి జీవితం కూడా ఉండదు ఆయనకి పదిహేడవ ఏట ఎటువంటి భావన కలిగిందో అటువంటి భావనతో వారి శరీరమును విడిచిపెట్టేంత వరకు ఉన్నారు ఒక జ్ఞాని గురించి విని మీరు పరవశం పొందాలి జ్ఞాని చేసినటువంటి బోధని మీరు పట్టించుకోవాలి తప్ప రమణ మహర్షి గురించి మీరు విని రమణ రమణ మహర్షి గురించి చదువుకుని మీరు రమణి మహర్షిలా ఉందామని అనుకుంటే బాగా జ్ఞాపకం పెట్టుకోండి జీవితం పాడైపోతుంది అలా చేయరాదు నేను ఇందుకు ఈ మాట ముందు చెప్తున్నానంటే చాలామంది జీవితాలు ఇలాగే అయోమయం చేసుకుంటారు మహాపురుషులను మీరు అనుకరించరాదు మీరు మహాపురుషులు అయిపోయిన తర్వాత మీ నడువుడి ఒకలా ఉంటుంది మీ ప్రయత్నం అక్కర్లేదు మీ అంతటా మీరు మహాపురుషులు అయ్యేంతవరకు మీరు మహాపురుషులను అనుకరించరాదు రెండు అజ్ఞానులను కూడా అనుకరించరాదు ఈ రెండు ఎప్పుడూ జీవితంలో బాగా జ్ఞాపకం పెట్టుకోండి మహాపురుషుడి యొక్క జీవితాన్ని ఎందుకు మీరు చదవాలి అంటే అది చదవడం చేత ఈశ్వరుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది ఒక జ్ఞాని యొక్క జీవితంలో ఉండే అవస్థలను భగవంతుడు చెప్పినటువంటి భగవద్గీతాది విషయములు ఎలా సమన్వయం జరుగుతాయో ఎంత ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో ఆ జీవితాలు ఉంటాయో అర్థం చేసుకోవడం కోసం మాత్రమే మీరు దాన్ని సమన్వయం చేయాలి తప్ప రమణుల గురించి ఇవాళ విని రేపు మనం కూడా రమణుల్లో అయిపోదాము అనేటటువంటి ప్రయత్నాన్ని ఏ ఒక్క విషయమునందు చేయరాదు అలా చేస్తే నేను మళ్ళీ హెచ్చరిక చేస్తున్నాను జీవితాలు అయోమయావస్థకి గురి అవుతాయి అటువంటి పని ఎప్పుడూ చేయరాదు మరి దేన్ని స్వీకరించవలే అంటే కేవలముగా వారి ఉపదేశాన్ని మీరు స్వీకరించాలి ఆ జీవితములో ప్రతిపాదింపబడినటువంటి సత్యాన్ని మీకు మీరు స్వీకరించాలి వారి జీవితంలో ఆ దశలను గమనిస్తున్నప్పుడు ఒక జ్ఞాని ఎంత గొప్పగా ఉంటాడు అన్నదాన్ని మీరు గమనించాలి తప్ప మీరు ఇమిటేట్ చేసే ప్రయత్నం చేశారనుకోండి చాలా లేనిపోని ఇబ్బందులు వస్తాయి అది మాత్రం బాగా దృష్టిలో పెట్టుకోండి ఎందుకంటే నేను ఈ మాట ఇంత బాగా నొక్కి చెప్పవలసిన అవసరం ఎందుకు ఏర్పడుతోందంటే సమాజంలో ఒక అయోమయ అవస్థ నెలకొని ఉంది ఇప్పుడు గభాలన ఎవరో పెద్దల గురించి చదవడం ఎక్స్టెంపోర్ అంటారు చూసారా ఇంగ్లీష్లో చాలా ఆవేశపూరితంగా మనం కూడా అలా ఉండవచ్చు అనేటటువంటి ఒక నిర్ణయానికి వచ్చేయడం కొంచెం ఎక్కువగా కనపడుతుంది ఆ పోకడ అలా ఉండకూడదు మీరు దేన్నైనా అధ్యయనం చేసినప్పుడు దేన్నైనా విన్నప్పుడు మీరు చాలా ప్రశాంత చిత్తులై ఇందులో మనం స్వీకరించవలసిన అంశమేమి అన్నది మీరు స్థాయిని బట్టి మీరు నిర్ణయించుకోవాలి అంతేకాని మీ స్థాయిని మీరు గుర్తిరగకుండా ఉపాసకుడు లేనిపోని పరుగులు పెట్టరాదు అలా పరుగులు పెడితే ఏమవుతుందంటే ఇబ్బందులు వస్తాయి కాబట్టి మీరు దాన్ని బాగా దృష్టిలో పెట్టుకుని ఈ విషయాన్ని వినండి రెండు నేను ఒక్క విషయం చెప్తే మీకు బాగా అర్థం చేసుకుంటారు నేను మీకు ఈ ప్రవచనాలు చేస్తున్నాను నేను ఇన్ని ప్రవచనాలు చేస్తుండగా ఒకవేళ నా కూతురికి జ్వరం వచ్చింది అనుకోండి జ్వరం వచ్చేది ఇంట్లో ఏ వంద జ్వరం ఒక్కటో డిగ్రీలు జ్వరం వచ్చి పడుకుందనుకోండి నేను ఇవాళ ఉపన్యాసం చెప్పడానికి ఎంత సంతోషంతో వచ్చానో నా కూతురు నూటొక్క డిగ్రీల జ్వరంతో పడుకుని ఉండగా నేను ఏమీ పట్టించుకోకుండా ఇది కేవలముగా పిల్లకి వస్తే వస్తుంది జ్వరం దీని గురించి బాధ ఏమిటి అని నడిచి వచ్చేయవచ్చా గృహస్థాశ్రమంలో అలా కుదరదు నువ్వు గృహస్థుగా కాలం నువ్వు వారి గురించి పట్టించుకోవలసిన బాధ్యత కూడా నీకుంది నీ బాధ్యతని నువ్వు నిర్వర్తిస్తూ తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి అంతేకాని గృహస్థు వేరొక ఆశ్రమంలో ఉన్న వాళ్ళని మీరు అనుకరించరాదు మీరు ఏ ఆశ్రమంలో ఉన్నారో ఆ ఆశ్రమానికి తగినట్టు మాత్రమే మీ జీవితం ఉండాలి గృహస్థు గృహస్థులా బతకాలి బ్రహ్మచారి బ్రహ్మచారిలా బతకాలి ఎవరి ఆశ్రమము వారిదే ఆ ఆశ్రమ నియమం తప్పి గృహస్థు బ్రహ్మచారిలా బతికినా బ్రహ్మచారి గృహస్థులా బతికినా లేదా బ్రహ్మచారి గృహస్థు కలిసి వేరొక ఆశ్రమంలా బతికినా అది చాలా అసహ్యకరంగా ఉంటుంది అలా ఎప్పుడూ చేయరాదు ఏ ఆశ్రమంలో ఉండవలసిన వాళ్ళు ఆ ఆశ్రమంలో ఉన్నట్టే కనపడాలి లేనిపోని వైరాగ్య ప్రకటనలు లేనిపోనటువంటివి తెచ్చి ఒంటి మీద వేసుకుని ప్రవర్తిస్తే అది మీ ఉపాసన యొక్క లూజ్ అంటారు చూసారా లూజ్ ఇన్ ది సెన్స్ వేలాడుతున్నటువంటి స్థితిని చూపిస్తుంది కానీ పరిపక్వతను సూచించదు అది ఎప్పుడు జ్ఞాపకంలో పెట్టుకుని ఉపాసనని చేసుకోవాలి ఒక జ్ఞాని ఎలా ఉంటాడో తెలుసా అండి మీరు ఒక చెరుకు కర్రని తీసుకొచ్చి ఒక చివరి భాగాన్ని పంటి కింద పెట్టి నవిలేరనుకోండి అది తీయగా ఉంటుంది మీరు ఒక మరలోకి పెట్టి చెరుకు కర్రని నలిపేశారనుకోండి అది తీయగా ఉంటుంది మీరు ఒక కత్తి తీసుకొచ్చి చెరుకు కర్రని నరికేశారనుకోండి నరికేసి దానికి అంటుకున్న తడిని ఇలా ముట్టుకుని నాలుక మీద రాసుకున్నారనుకోండి తీయగా ఉంటుంది చెరుకు కర్రని మీరు ఏం చెయ్యండి తీయగానే ఉంటుంది చెరుకు కర్రని మీరు ఏం చేసినా చెరుకు చేదుగా మారదు అంటే అసలు దేని చేత మానము అవమానము అన్న ఈ రెండు స్థితులు అసలు ఉంటాయనేటటువంటి ఎరుక దాటిపోతారు వాళ్ళు ఆ ఎరుక దాటిపోయిన స్థితి వేరు అది తనంత తానుగా జ్ఞానం అలా కలిగి నడయాడినటువంటి వారు మహాపురుషులు తప్ప మనం అలా నేను అయిపోయాను అన్న భావనతో నిలబడ్డామనుకోండి చాలా అసహ్యంగా ఉంటుంది అలా నిలబడకూడదు కదా ఇప్పుడు మీరు ఈ నేపథ్యంలో భగవాన్ రమణుల గురించి వినండి ఎంత అద్భుతమైన జీవితం ఎటువంటి మహాజ్ఞను మీరు అర్థం చేసుకుని వారికి నమస్కరించి మనం ఎప్పుడూ ఏం కోరాలంటే వారు ఏది అనుభవించి ఏది బోధ చేశారో ఈశ్వర మీ అనుగ్రహము చేత మాకు కూడా అటువంటి జ్ఞానము స్థిరపడుగాక అని మీరు ప్రార్థన చేయవలసి ఉంటుంది ఇప్పుడు మీరు రమణుల యొక్క జీవితాన్ని ప్రస్తావన చేస్తాను సావధాన చిత్తులై అవధరించండి చిదంబరం క్షేత్రం మీకు అందరికీ తెలుసున్నటువంటి క్షేత్రం అక్కడ స్వామి ఆకాశరూపుడై ఉన్నాడు నిన్న ప్రస్తావన చేశాను చిదంబరంలో కదలిక లేకుండా ఉండిపోయేటటువంటి తత్వమున్నటువంటి పరమేశ్వరుడు నటరాజమూర్తిగా విలిచినాడు అది ఆర్ధ నక్షత్రంలో విలిసాడయ్య నటరాజ తత్వము చాలా చిత్రంగా ఉంటుంది మీరు చూడండి నటరాజు ఒక చేతిలో ఢమరుకని పట్టుకుంటాడు ఆ ఢమరుకని కదిపితే దాంట్లోంచి శబ్దం వస్తుంది అది సృష్టికి ప్రతీక నవ్వుతూ ఉంటుంది ముఖం అది స్థితికి ప్రతీక ఒక చేతిలో అగ్నిహోత్రం ఉంటుంది అది లయకి ప్రతీక ఒక పాదం ఈ మాయా అనబడేటటువంటి రాక్షసుని తొక్కి పెట్టి ఉంటుంది ఒక పాదం ఇలా పైకి లేచి ఉంటుంది అంటే బ్రహ్మమును పొందడానికి ప్రయత్నించు అని చెప్తుంటుంది సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త మూడు తానై మూడు మీరు పొందవలసినటువంటి బ్రహ్మమును సూచించేటటువంటి స్థితిని చెప్తారు కాబట్టి నటరాజమూర్తి పరబ్రహ్మమై ఉన్నారు అమ్మా ఈ పొగ చాలా ఎక్కువగా ఉంది ఇది చాలా అభ్యంతరకరం నాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఇంత పొగ ఎందు చేత వస్తుంది అది దయచేసి చెప్పండి నాకు గొంతు చౌకప్ అయిపోతుంది నేను మాట్లాడలేనంత అంత పొగ వస్తే నాకు అదొక పెద్ద ఇబ్బంది అది ఎందు చేత వస్తుందో చాలా పొగ వచ్చేస్తుంది గొంతు చోకప్ అయిపోతుంది ఫాస్ట్గా నాకు అది నాకు ఎన్నో ఇబ్బంది అంత థిక్ సెంటెడ్ స్మెల్ నేను చూడలేను అది నాకు పడదు కంఠానికి లోపల అన్ని అన్నీ మండిపోతుంటాయి కాబట్టి ఆ నటరాజస్వామి ఆర్ద్రా నక్షత్రంలో చిదంబరంలో ఆవిర్భవించినటువంటి రోజు ఏది ఉన్నదో అటువంటి రోజున మహానుభావుడైనటువంటి రమణ మహర్షి తిరుచులి అంటే దాన్ని శాస్త్రము త్రిశూలపురము అని పిలిచాయి పురాణాలు త్రిశూలపురము అని పిలవబడినటువంటి ఊరిలో వేయించేసి ఉన్నటువంటి మహానుభావుడు ఆయన్ని భూమినాధీశ్వరుడు అని పిలుస్తారు పరమశివుణ్ణి సహాయాంబ అని అమ్మవారికి పేరు అంతే కదండి నిజానికి ఆయనే ఈ సమస్త సృష్టికి కారకుడు ఆయనకి సహాయాంబ అంటే అమ్మవారు మాయాస్వరూపిడియ సహకరిస్తుంది కాబట్టి భూమినాథేశ్వరుడు సహాయాంబ అనేటటువంటి పేర్లతో వెలిసినటువంటి ఆ తిరుచులి గ్రామంలో సుందరయ్యర్ అనబడేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఆయన పరాశర గోత్రీకుడు పరమ భక్తి తత్పరత కలిగినటువంటి వాడు ఆయన భార్య పేరు అలఘమ్మ గారు తమిళంలో అలఘమ్మ అంటే సొంపైనది సొంపు కలిగినది అని అర్థం సొంపు అంటే అందమునకు మారు పేరు ఆవిడ చాలా సొంపుగా ఉన్నారండి అంటే చాలా అందంగా ఉన్నారండి అని అర్థం సుందరము అన్న మాట కూడా అందమనే పేరు సుందరయ్యర్ అంటే అందం అలగమ్మ అంటే అందం ఈ రెండు అందాలు కలిస్తే ఒక కొత్త అందం వచ్చింది ఆ అందం శుభం శివుడికి మారు పేరు శుభం శోభనం సుందరం ఈశ్వరుడికి కూడా ఆ మీనాక్షి అమ్మవారి యొక్క భర్తగా ఉన్నటువంటి పరమేశ్వరుడికి సుందరీశ్వరుడు అని పేరు ఆయన సుందరుడే కాబట్టి సుందర్ అయ్యరికి అలఘమ్మ గారికి జన్మించినటువంటి సంతానమే మూడవ సంతానము భగవాన్ రమణ మహర్షి వారు జన్మించినప్పుడు యథార్థానికి పురుడు పోసినటువంటి ఆవిడ బాధపడింది ఎందుకు బాధపడింది అంటే ఆడపిల్ల పుడుతుందనుకున్నాను వరసైనటటువంటి వాడు ఒకడు మేనబావ అయ్యేవాడు ఉన్నాడు ఆడపిల్ల పుట్టలేదు మగపిల్లాడు పుట్టాడు మొట్టమొదట పుట్టినటువంటి ఆడపిల్ల ఏమో శరీరాన్ని వదిలిపెట్టేసింది ఆడపిల్ల కాలేదే అని బాధపడింది ఆవిడికి కళ్ళు లేవు అంధురాలు ఆవిడ పురిట్లో సాయం చేశారు బంధువు ఆ పక్కన పురుడు పోస్తున్నటువంటి పూటకోళ్ళు ఆ పురుడు పోసేటటువంటి మంత్ర పుట్టిన పిల్లాడు ఎంత అందంగా ఉన్నాడో తెలుసా బంగారు రంగులో మిలి మిరిసిపోతున్నాడు నొక్కు నొక్కుల జుత్తు కూర్పులా ఎంత జుత్తుందో తెలుసా ఈ పిల్లాన్ని కానీ నువ్వు చూడగలిగి ఉండి ఉంటే ఆడపిల్ల పుట్టలేదన్నమాట అని ఉండేదానివి కావు అంత అందగాడు పుట్టాడు అంది ఆవిడ ఆ వృద్ధురాలు సరే అంత అందగాడు పుట్టాడు మగ పిల్లవాడు పుట్టాడు అని ఆ సమయంలో సంతోషించింది ఈ పిల్లవాడే ఈ మూడవ కాన్పులో జన్మించినటువంటి పిల్లవా పిల్లవాడే రమణ మహర్షి ఆ తర్వాత ఇద్దరు కుమారుడు ఒక కుమారుడు కలిగాడు ఆయన పేరు నాగసుందరుడు ఆఖరణ పుట్టినటువంటి అమ్మాయి పేరు అలమీలు వారికి కులదైవం వెంకటేశ్వరుడు కాబట్టి పుట్టినటువంటి పిల్లవాడికి ఏ పేరు పెట్టాలి అని ఆలోచన చేశారు ఆలోచన చేసి వేంకటేశ్వరుడు అన్న పేరు వచ్చేటట్టుగా వేంకటరమణన్ అని పేరు పెట్టారు అలా వెంకటరమణన్నని అని పేరు పెట్టడానికి ఒక కారణం ఉంది వీళ్ళ ఇంట్లో ఒకనకొకప్పుడు ఒక సాధువు వచ్చి వీధిలో నిలబడి భవతి భిక్షాందేహి అన్నాడు అంటే ఎప్పుడో వాళ్ళ పూర్వం జరిగినటువంటి కథ ఇది వాళ్ళు అన్నారు ఏమయా నీకు భిక్ష కావలసి వచ్చిందా భిక్ష వెయ్యం పొమ్మన్నారు అంటే ఆయన అన్నాడు గుమ్మం ముందు నిలబడి మీరు నేను భిక్షకి వచ్చి మీ ఇంటి ముందు నిలబడిన పరివ్రాజకుడను ఇంత చులకన చేసి మాట్లాడారు కనుక ప్రతి తరంలో ఒకడు మీ ఇంట్లో సన్యసిస్తాడు అని వెళ్ళిపోయారు అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ప్రతి తరంలో ఒకరు సన్యాసి అయి వెళ్ళిపోవడం అనేటటువంటిది అలవాటుగా ఉంది ఈ సుందరయ్యర్ అన్నగారు ఒక ఆయన ఉండేవారు ఆయన కూడా మహాభక్తుడు పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే వారు మామూలుగా సాంసారికమైనటువంటి జీవనమునందుండి సుఖములను అనుభవించారు పద్దెనిమిదవ సంవత్సరం రాగానే వెంకటేశ్వర అయ్యర్ వారి పేరు వారు సన్యసించి చిదంబరం వెళ్ళి కూర్చున్నారాయన ఆయన ఏం చేసేవారోటో తెలిసా అండి చిదంబరం కొండకి ఎవరైనా ప్రదక్షిణం చేసి రాగానే వారి చెప్పులు అడుగుబుచ్చుకుని ఆ చెప్పులు తుడుస్తూ ఉండేవారు ఆయన చిదంబరం కొండకి ప్రదక్షిణం చేశారు అని రమణ మహర్షి యొక్క తండ్రి గారైన సుందరేశ్వర అయ్యర్ తన అన్నగారు జ్ఞాపకానికి వచ్చి ఆయన పేరు కూడా కలుపుకున్నట్టుంటుంది అని చెప్పి అనబడేటటువంటి పేరు రమణ మహర్షికి ఉంచారు వారు భవిష్యత్తులో వారే భగవాన్ శ్రీ రమణ మహర్షి అని పిలవబడ్డారు ఈయన చిన్నతనంలో ఏకసంతాగ్రాహి ఈ పిల్లవాడు కొంచెం పెరిగి పెద్దవాడు అవుతున్నాడు ఎనిమిదవ ఏట ఉపనయనం చేశారు తండ్రి గారు ఇంగ్లీష్ చదువు నేర్పించాలనేటటువంటి ఉద్దేశ్యంతో తమ్ముడు ఉన్నాడు సుందరేశ్వర అయ్యర్ గారికి ఆయన పేరు సుబ్బ అయ్యర్ అంటారు ఆ సుబ్బ ఆ సుబ్బ అయ్యర్ అనబడేటటువంటి ఆయన దిండిగల్లో ఉద్యోగం చేస్తున్నారు అక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉన్నాయి అందుకని రమణ మహర్షిని నాకంటే అలవాటు మీద రమణ మహర్షిని వస్తుంది అప్పటికి రమణ మహర్షి అన్న పేరు లేదు వెంకటరమణన్ గారిని వెంకటరమణన్ని ఆయన యొక్క అన్నగారైనటువంటి నాగస్వామిని ఇద్దరినీ కూడా ఆ దిండిగలు పంపించారు పంపిస్తే అక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో చదువుకునేవారు చిన్నతనంలో ఈ వెంకటరమణన్ చాలా ఆశ్చర్యకరమైనటువంటి జీవితం ఎందుచేత అంటే ఈయన ఎటువంటి నిద్రపోయేవారంటేట అసలు ఆ నిద్రపోతుంటే గుద్దీసినా సరే ఆయనకి తెలిసేది కాదు చిత్రం ఏమిటంటే ఒకసారి వాళ్ళ ఇంట్లో సుబ్బయ్య గారింట్లో కొడుకు పుట్టినరోజు అవుతోంది చీకటి పడిపోయింది ఏడు అలా అయింది టైము ఒక్కసారి మేము గుళ్ళోకి వెళ్ళి నమస్కారం చేసుకొస్తాం నువ్వు చదువుకుంటున్నావు కదా చదువుకుంటుండు అని చెప్పి అన్నం పెట్టేసి వాళ్ళ పిన్నమ్మ గారు బాబాయ్ గారు వెంకటరమణ యొక్క అన్నగారైనటువంటి నాగస్వామి ఇతర కుటుంబ సభ్యులందరూ పక్కనున్న దేవాలయంలోకి వెళ్ళారు మధురలో ఈని ఆ దిండిగల్లో దీపం తగ్గించుకుని పడుకోమన్నారు దీపం నువ్వు చదువుకుంటుండు అన్నారు ఈయన చదువుకుని కొంతసేపు అయిపోయిన తర్వాత నిద్ర వస్తోందని చెప్పి దీపం తగ్గించి నిద్రపోయారు వాళ్ళు దేవాలయంలో దర్శనం చేసుకుని తిరిగి వచ్చారు తలుపులు కొట్టారు పెద్ద పెద్ద చప్పుళ్ళు చేశారు అందరూ కలిసి అరిచారు కేకలేశారు ఊరు ఊరంతా పోగొడిపోయింది ఈయన మాత్రం నిద్ర లేవలేదు ఇప్పుడు లోపల ఉన్న పిల్లవాడికి ఏదో ప్రమాదం జరిగి ఉంటుంది అని ఆలోచించి ఈ అన్నగారైనటువంటి నాగస్వామి గోడ దూకి లోపలికి వెళ్ళాడు గోడ దూకి లోపలికి వెళ్ళి తలుపులు తాళం తీశారు బయట నుంచి తాళం తీసేటటువంటి స్థితిలో ఉన్న తాళం కప్పది అదృష్టవశాత్తు ఊళ్ళో ఉన్న ఎవరి తాళం చేవో సరిపోయింది తాళం తీసి అందరూ లోపలికి వెళ్ళారు చిత్రం ఏమిటంటే నిద్రపోతున్న వెంకటరమణని ఇంతమంది కలిసి గుద్దేశారు ఇంతమంది కలిసి పొడిచారు మీదెక్కి తొక్కారు ఆయన లేవలేదు ఆయన తర్వాత ఎప్పుడో లేచారు లేచి ఆ ఏమిటి మీరు ఇంతమంది ఉన్నారు ఇంట్లో అని అడిగారు అడిగితే ఇంతమంది ఉండడం ప్రారంభం ఇదేం నిద్ర రాసలు ఇంత ముద్దు నిద్ర అయిటరని ఇక అడిగారు ఆయన చిన్నతనంలో ఆటలాడుకునేటటువంటి రోజుల్లో మంచి క్రీడా ప్రావీణ్యం ఉన్నవారు అందరూ ఆయన చేతిలో ఓడిపోయేవారట ఈ ఓడిపోయిన వారు ఆయన మీద కక్ష ఎలా తీర్చుకోవాలి అని ఆయన నిద్రపోతున్నప్పుడు లేపి రెండు భుజాల కింద చేతులేసి నడిపించి తీసిపోయేవారు తీసుకుపోయి ఆ వైగానది ఒడ్డున పడుకోపెట్టి కావలిసినంత కుమ్మేసేవారు ఆయన ఎందుకంటే ఆయన లేచి ఉంటే కొట్టడం కష్టం అందుకు నిద్రపోతున్నప్పుడు ఆయన్ని కుమ్మేసి వెళ్ళిపోయేవారు ఆయన హాయిగా అలాగే పడుకుని లేచి వచ్చేసేవారు అసలు అది చాలా అసాధారణమైనటువంటి నిద్ర అటువంటి నిద్ర అలవాటు కలిగినటువంటి వ్యక్తి వెంకటరమణ ఈయన అప్పుడప్పుడు తర్వాత బాబాయ్ గారికి తర మధుర వెళ్ళినప్పుడు మధుర ట్రాన్స్ఫర్ అయింది ఆ మధురలో చదువుకుంటుండేవారు చదువుకునే రోజుల్లో ఈయన అప్పుడప్పుడు మాత్రమే వెళ్ళారు మీనాక్షి అమ్మవారి దేవాలయానికి వెళ్ళారో దర్శనం చేసుకుని వచ్చేస్తుండేవారు ఆయనకి మధుర వెళ్ళినటువంటి రోజులలో ఉన్న అలవాటు ఏమిటంటే రాత్రి పది అవగానే ఇంట్లో అందరూ నిద్రపోతుండగా ఓ తలగడా పెట్టి దాని మీద దుప్పటి వేసేసి అందరూ నిద్రపోయారన్న తర్వాత గోడ దూకి బయటికి వెళ్ళిపోయి ఈయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఇంకో పిల్లాడున్న ఇంటి గోడ మీద ఓ రాయి పెట్టేవారు ఆ పిల్లవాడు కూడా ఇలాగే తలగడా పెట్టి గోడ దూకేసి ఇంటి గోడ మీద రాయి ఉందంటే వెంకటరమణ ఆడడానికి నది ఒడ్డుకి వెళ్ళాడు అనమాట ఈ రాయి చూడగానే పిల్లలందరూ గోడలు దూకి అక్కడికి చేరేవారు తెల్లవారుజామును మూడు గంటల వరకు ఆడేవారు నది ఒడ్డున మూడు గంటలకు వచ్చి గోడలు దూకి మళ్లీ లోపలికి వెళ్ళి తలగడాలు తీసేసి పడుకుని నిద్రపోయేవారు నేను వీటిని ఎందుకు మీకు చెప్తున్నానో తెలుసా అండి భగవాన్ రమణులు అనగానే మనం ఏమనుకుంటాం అయ్య బాబోయ్ ఎలా ఉంటుందో ప్రారంభం అనుకుంటాం మీరు సామాన్యమైనటువంటి వ్యక్తి యొక్క జీవనము ఎలా ఉంటుందో అంతకన్నా కూడా చాలా దుడుగు స్వభావముతో కూడినటువంటి జీవితమే ప్రారంభం రమణ మహర్షి ఆయనతో కలిసి ఆడుకున్న వాళ్ళలో రంగాచారి గారిని ఒక ఆయన ఉండేవారు ఆయన ఒక భగవాన్ రమణులు అయిపోయిన తర్వాత వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి అడిగారు నువ్వు వెళ్ళిపోతూ ఎందుకు చెప్పలేదు ఆ రోజు అడిగారు నాకు తెలుసా వెళ్ళిపోతున్నట్టు అని అడిగారు ఆయన కాబట్టి ఇటువంటి స్థితిలో ఆయన ఆటలు పాటలు ఇవి సాగుతూ ఉండేవి చాలా చిత్రమైన విషయం ఏం జరిగిందంటే భగవంతుడి యొక్క అనుగ్రహం కాలంలో ఎక్కడో వస్తుంది ఇప్పటి వరకు వారు చదువుకున్నది ఏమైనా ఉందా ఓ ప్రస్థానత్రయమో గురువు దగ్గరికి వెళ్ళి భాష్యాలు చెప్పుకోవడమో లేకపోతే పౌరాణిక సాహిత్యం చదవడమో ఏమైనా ఉందా అంటే ఆయనకేం తెలియదు ఆయన ఏం చదవలేదు ఆయనే చెప్పారు ఒకనకొక రోజున మాత్రం ఒక చిత్రమైనటువంటి విషయం జరిగింది ఈయన మధురలో గుడివైపుకు వెడుతుండగా అటువైపు నుంచి ఒక బంధువు వస్తున్నారు పెద్దవారు కదా అని అయ్యా బాగున్నారా ఎక్కడి నుంచి వస్తున్నారు అని అడిగారు నేను అరుణాచలం నుంచి వస్తున్నాను అని ఆయన అన్నారు అరుణాచలం నుంచి వస్తున్నాను అన్న మాట వినపడగానే ఈయన ఆగిపోయి అరుణాచలమా దీనితో నాకేదో సంబంధం ఉంది అని అనిపించింది ఆయనకి అరుణాచలం ఎక్కడుంది అని అడిగారు అరుణాచలం తెలియదా తిరువన్నామల అంటారు కదా అని ఆయన వెళ్ళిపోయారు అప్పటి నుంచి వెంకటరమణన్ ఎందు చిన్న మార్పు రావడం ప్రారంభమైంది ఈశ్వరుడి పట్ల భక్తి పెరగడం ప్రారంభమైంది ఇంతలో వాళ్ళ తండ్రి గారు శరీరం వదిలిపెట్టేశారు వాళ్ళ నాన్నగారు శరీరం వదిలిపెట్టేటప్పటికీ వెంకటరమణన్ యొక్క అన్నగారైనటువంటి నాగస్వామి గారికి పద్నాలుగేళ్ళు వెంకటరమణనికి పన్నెండేళ్ళు నాగసుందరం అనబడేటటువంటి తమ్ముడికి ఆరేళ్ళు అలమేలు అనబడేటటువంటి ఆడపిల్ల అసలు పారాడుతున్నటువంటి పసిపిల్ల ఈ నలుగురు ఉండిపోయారు తండ్రి గారు వెళ్ళిపోయారు ఆయన కొలువులో రెండు రూపాయలకు ఉద్యోగం చేసేవార నెలకి కానీ ఆయన మాటకారితనం మంచితనం నేర్పరితనంతో ఏమీ చదువు